హైదరాబాద్ అశోక్ నగర్లోని సంస్కృతి కేంద్రంలో ప్రధాని మోడీ పుట్టినరోజు సందర్భంగా సేవా పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించారు. జేవైఎం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎంపీ లక్ష్మణ్ ప్రారంభించారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. ప్రజలకు సేవలు అందించాలని బీజేపీ లక్ష్యమన్నారు. అంత్యోదయ సిద్ధాంతం ద్వారా చిట్ట చివరి వ్యక్తులకు ఫలాలను కూడా దేశ సంపద అందించాలని లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని అమ్మవారి ఆలయంలో అఖిల భారత గోసేవ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బాలకృష్ణ గురుస్వామి ప్రత్యక్ష పూజలు నిర్వహించి పొంగునరావుతో కలిసి హిమాయత్ నగర్ టీటీడీ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తలపెట్టిన ఈ మహాపాదయాత్ర ఈ నెల ఇరవై ఏడు నుంచి జమ్మూ కాశ్మీర్లో ప్రారంభం కానున్నట్లు తెలిపారు. పద్నాలుగు రాష్ట్రాల మీదుగా ఆరు నెలల పాటు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఈ పాదయాత్ర కొనసాగనున్నట్లు వివరించారు. గోవుతో పాటు పాదయాత్ర నిర్వహిస్తూ గోవుల రక్షణ, గోవుకు కారణంగా పర్యావరణానికి కలిగే లాభాలను వివరిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తే గోహత్యలు ఆగిపోతాయని, ఆ దిశగా తాము కేంద్రంపై ఒత్తిడి చేస్తామని బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. పద్మభూషణ్ డాక్టర్ ఏఎస్ రావు నూట నూట పదవ జయంతి ఉత్సవాలు ఏఎస్ రావు నగర్ సొసైటీ ఆధ్వర్యంలో డాక్టర్ ఏఎస్ రావు నగర్లోని హోమీ జే బాబా కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఏఎస్ రావు జయంతి ఉత్సవాలకు ఆయన అన్న కూతురుతో పాటు పలువురు ప్రముఖులు, శాస్త్రవేత్తలు, ఈసీఎల్ ఉద్యోగులు, విద్యార్థులు హాజరయ్యారు. డాక్టర్ ఏఎస్ రావు దేశానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఒక గొప్ప వ్యక్తి అన్నారు. లక్షలాది మందికి ఉపాధి కల్పించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని F M S dental hospital neuromuscular dentistry speciality సేవలను ప్రారంభించారు. నొప్పులకు సరికొత్త పరిష్కారంగా దీన్ని చెప్పుకోవచ్చని చైర్మన్ పార్థసారథి రెడ్డి తెలిపారు. ఆధునిక దంత వైద్యంతో పళ్లు పాడవడం తదితర సాంప్రదాయ సమస్యలు, టెంపోరో మన్యుపులేషన్ జాయింట్ రుగ్మతలకు క్లిష్టమైన పరిస్థితులను పరిష్కరించవచ్చని తెలిపారు. మేడ్చల్ జిల్లా Shamirpet Excelsia C B S E seven basketball girls games ఘనంగా ప్రారంభమయ్యాయి. నాలుగు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతదేశం తరపున అంతర్జాతీయ బాస్కెట్బాల్ క్రీడాకారిణి Pushpa Sinthal Kumar, federation of Indian basketball association అధ్యక్షులు నర్మన్ ఇస్కాన్ హాజరయ్యారు. ఆటలో గెలుపు ఓటములు సహజమని, క్రీడల జీవితంలో క్రమశిక్షణ, ఒదిగి ఉండడం నేర్పుతాయని పుష్ప సింఘల్ తెలిపారు. గెలిచామని గర్వపు గర్వపడకూడదు, ఓడామని నిరుత్సాహపడకూడదు అంటూ తెలిపారు. ఓటమి గెలుపుకు నాంది అన్నారు. ప్రతి సంవత్సరం ఎక్సలెన్సీ కళాశాలలో భారతదేశం ఉన్నత వివిధ క్రీడల పోటీలను ఏర్పాటు చేస్తున్నట్లు పాఠశాల డైరెక్టర్ వెంకట్ తెలిపారు. హైదరాబాద్ దుండిగల్ పిఎస్ పరిధిలోని భారీగా ఎండు గంజాయి పట్టుబడింది. ఎనభై ఆరు కిలోల ఎండు గంజాయిని రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు సీజ్ చేశారు. ముప్పై లక్షల విలువ గల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.